ట్యాప్ని క్లోజ్ చేయండి. ట్యాప్ని క్లోజ్ చేసి ఇప్పుడు మనం ఫిల్టర్ని క్లీన్ చేసుకోవాలి. పైన ట్యాంక్ నుండి వచ్చే ఫిల్టర్లో ఈ వాటర్ మిషన్లోకి వస్తాయి. ఈ ఫిల్టర్ ద్వారా ఈ పైప్ని మీరు ఇలా రొటేట్ చేసారు అనుకుంటే వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఈ ఫిల్టర్ దగ్గర కూడా ఎంత డస్ట్ ఉన్నదో. ఇది రాకపోతే, చేయితో రాకపోతే టెస్టర్ తీసుకొని ఇక్కడ ఉంటుంది, దీన్ని ఇలా తీయండి, వచ్చేస్తుంది. చూడండి, ఇదంతా కూడా ఫ్లోరిన్ డస్ట్ మన ట్యాంక్లో నుండే వస్తుంది. దీన్ని క్లీన్ చేసుకోవాలి. అంతే. ఈ వాషింగ్ మిషన్కి ఒకటే ఫిల్టర్ ఇవ్వడం జరిగింది. కొన్ని వాషింగ్ మిషన్లకి డబల్ ఫిల్టర్ ఇస్తారు. స్టీల్ ఫిల్టర్ ఒకటే ఇవ్వడం జరిగింది. ఈ స్టీల్ ఫిల్టర్ని మనం క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. టూత్ బ్రష్తో కొంచెం బేకింగ్ సోడా పెట్టుకొని క్లీన్ చేసుకోండి. అంతే. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో.